యవనస్తుడా, యవనస్తురాలా, కాలేజీకని వెళ్ళి పిచ్చి పిచ్చి ఆకర్షణతో నీ జీవితాన్ని పాడు చేసుకో మాకు. యువకుడా, చదువు మీద ఫోకస్ పెట్టు, ఉన్నతంగా చదువు, ఉన్నతమైన స్థాయిలో వెళ్ళు. ప్రేమ, దోమ, ఈ పనికి మాలిన ఆలోచనలతో ఎందుకు నీ జీవితాన్ని ఈ లోక ఆకర్షణలతో పాడు చేసుకుంటావు? లైవ్లో ఉన్న నా సోదర సోదరీలారా, భారతీయులందరూ నా సోదరులు, నా సోదర సోదరీలు, మిమ్మల్ని ప్రేమించి మతాలకు అతీతంగా మాట్లాడుతున్నా నేను. మీ కులం ఏంటి, మీ మతం ఏంటి, మీ జాతి ఏంటి కాదు ఇక్కడ కావలసింది. ఇక్కడ మీ హితోభిలాషి, మీ హిత వాక్యాన్ని కోరుకునేవారు, జనహితైషి చెప్తున్నాడు. గోల్ సెట్ చేసుకోండి, చదువు మీద గోల్ సెట్ చేసుకోండి, ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేయండి. ఈ పిచ్చి పిచ్చి ఎర్ర ఎర్రని వాటిని చూసి కంటి చూపుకు ఆకర్షంగా వెళ్ళి ప్రేమ అని దోమ అని కన్న తల్లిదండ్రులను ఎన్నో రీతులుగా బాధలు పెట్టి లేచిపోయి పెళ్లి చేసుకొని మీ ముఖాలు చూడమంటూ తల్లిదండ్రుల్ని తిరస్కరించి వెళ్ళే చాలామందిని చూస్తున్నాను సమాజంలో. ఎందుకన్నా ఇలా చేశావు, ఎందుకు చెల్లి ఇలా చేశావు, ఎందుకు తమ్ముడా అంటే ఆకర్షణ అన ఎర్రెర్రటి ఆకర్షణలకు మోహాలకు లోను కావద్దు. మనం ఉద్యోగంలో స్థిరపడాలి, జీవితంలో స్థిరపడాలి. పిల్లలు కలిగిన వాళ్ళు కష్టపడి ఒక్కొక్క రూపాయి పోగు చేసుకొని ఆడపిల్లలైతే ఆడపిల్లలు, మగపిల్లలైతే మగపిల్లలు, మగపిల్లలకైతే కాస్త సమకూర్చడం, ఆడపిల్లలైతే వాళ్ళ పెళ్ళిళ్ళు పేరంటాలు ఖర్చుల కోసం తగు జాగ్రత్త పడ్డం, దురభ్యాసాలను విడిచిపెట్టాలి. వ్యర్థమైన త్రాగుడు, పాన్ పరాగులు, కైనీలు, బెట్టింగులు, పేకాటలు, ఈ పనికి మాలిన వ్యవహారాలు విడిచిపెట్టాలి. ఇవన్నీ తాత్కాలికమైన ఆకర్షణలు, చక్కని పచ్చని నీ సంసారాన్ని పాడు చేసే దరిద్రపు లోకాకర్షణలు.